ఇక మరి అమిత్ షా ఏమంటాడు? టెర్రరిస్టులను వెంటాడి తుద తుదముట్టిస్తాం, ఎక్కడ దాక్కున్నా పట్టుకొని శిక్షిస్తాం, పహల్గాం దాడికి ప్రతీకారం తప్పదు, కేంద్ర మంత్రి అమిత్ షా వార్నింగ్. అదే మొత్తం దాడి చేసేదాకా చూసి, ఆ దాడి చేసి బయటికి పోయేదాకా చూసి, ఆ ఐదుగురు ఎవరో గుర్తించకుండా వాటికి ప్రతీకారం అనే పేరుతోటి హిందువులందరినీ భావోద్వేగంలో నింపి ఎవరినో అచ్చోనో పచ్చోనో పట్టుకొని కాల్చేసి చలో మేము ప్రతీకారం తీర్చుకున్నామని ప్రగల్భాలు పలకాలి. ఇప్పుడు అదే కదా ఇప్పుడు చేయబోయేది బీజేపీ. పహల్గామ్ దాకా ఐదుగురు ఎట్లా వచ్చిండ్రు, పహల్గామ్లో ఇరవై ఆరు మందిని ఎట్లా చంపిండ్రు, ఇరవై మంది ఎట్లా గాయపడ్డారు, మళ్ళీ కాల్చి పహల్గామ్ నుండి వాళ్ళు బార్డర్ దాటి ఎట్లా పోయిండ్రు, ఇది చర్చ పెడతలేము. మేము పగ తీర్చుకుంటాం, ప్రతీకారం తీర్చుకుంటాం, అసలు పాకిస్తాన్ను నామరూపాలు లేకుండా చేస్తాం, టెర్రరిస్టు స్థావరాలను కూల్చివేస్తాం అని టాపిక్ డైవర్ట్ పట్టిస్తున్నారు. అసలు ఉగ్రవాదులు ఎక్కడ స్వామి అంటే ఎవ్వరు చెప్తలేరు బీజేపీ వాళ్ళు. వచ్చి కాల్ చేసి వెళ్ళిపోయిన ఉగ్రవాదులు ఎక్కడున్నారు? ఈ ప్రశ్నను గత వారం రోజులుగా అడుగుతున్నాం. ఆ ఐదుగురు ఉగ్రవాదులు ఎక్కడా? ఆ ఐదుగురు ఉగ్రవాదులేనా? ఆర్మీ డ్రెస్సులు ఎక్కడి నుండి వచ్చినాయి వాళ్లకు? ఇండియన్ ఆర్మీ డ్రెస్సులే వేసుకోవాలనే ఆలోచన వాళ్ళకి ఎట్లొచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే నాయకుడు బీజేపీలో ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. తర్వాత పాకిస్తాన్ను తుదముట్టిస్తారా, ఉగ్రవాదులను తుదముట్టిస్తారా, కక్ష తీర్చుకుంటారా, ఎక్కడ దాచుకున్నా పట్టుకొచ్చి జనసమూహంలో నిలబెట్టి కాల్చివేస్తారా? తర్వాత మాట్లాడుకుందాం. కాకపోతే ఆ ఐదుగురు ఎక్కడా? ఆ ఐదుగురిని పంపించినోడెవడు? వాళ్ళు లష్కరే వాళ్ళేమో మేము పంపించలేదు, ఆ ఉగ్రవాదులు మా వాళ్ళు కాదన్నారు. కాబట్టి మరి ఏ ఐదుగురు ఉగ్రవాదులు ఎక్కడా? నువ్వేమో ఏ పొక్కల దాక్కున్న వాళ్ళని పట్టుకొస్తామని నువ్వు అంటున్నావు, బాగానే ఉన్నది. ఇప్పుడు ఏంటంటే అమిత్ షా గారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్న, కేంద్ర హోంమంత్రిగా ఉన్న ఇదే అమిత్ షా గారి వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఆయన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇగో ఇలాంటి బాలకృష్ణ డైలాగులన్నీ కొడుతున్నారే. టెర్రరిస్టులను అంతం చేస్తాం, వెంటాడి వేటాడి పట్టుకుంటాం, పట్టుకొని కాల్చివేస్తాం, ఇక పాకిస్తాన్ నుండి ఒక్క ఉగ్రవాది రాకుండా కావలి కాస్తాం అని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? ఇన్ని రోజులు కావలి కాయలేదన్నట్ట, గాడిదల పనులు తోమిన్లా లేకపోతే నిద్రపోయినలా? సంపిపోయినాక గీ గీ ప్రగల్భాలు ఏమని కావాలనే? ముందు స్థావరాలను కూల్చివేస్తాం, ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటాం అనేది కాదు. ఆ ఐదుగురు ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, ఎట్లకెళ్ళి పోయిండ్రు, నీ నిఘా వ్యవస్థకి ఇప్పటి వరకు వాళ్ళు చిక్కలేదా? బార్డర్లోకి ఎట్లా వచ్చిండ్రు, బార్డర్ దాటి ఎట్లా పోయిండ్రు? ఇంత నిఘా వ్యవస్థ ఉన్నా, ఇంత ఆర్మీ ఉన్నా, ఇన్ని రకాల వ్యవస్థలున్నా మీ కళ్ళు కప్పి వాళ్ళు లోపలికి ఎట్లొచ్చిండ్రు, ఎట్లా పోయిండ్రు మళ్ళీ బయటికి? అది చెప్పు. అది చెప్పిన రోజు నీ మీద గౌరవం పెరుగుతుంది.